హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. అక్టోబర్ 17 శుక్రవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, బహుళపక్షం, తిథి ఏకాదశి, మధ్యాహ్నం 1:08 వరకు. వారం శుక్రవారం, భృగువాసరే, నక్షత్రం మక, సాయంత్రం 4:42 వరకు. యోగం శుభం, ఉదయం 6:12 వరకు. తదుపరి శుక్లం తెల్లవారుజామున 4:55 వరకు. కరణం బాలువ, మధ్యాహ్నం 1:08 వరకు. తదుపరి కౌలువ, రాత్రి 1:07 వరకు. వర్జ్యం ఉదయం 6:13 వరకు. మరల రాత్రి 12:56 నుండి 2:34 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:15 నుండి 9:02 వరకు. మరల మధ్యాహ్నం 12:08 నుండి 12:55 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 2:17 నుండి 3:54 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. సూర్యరాశి కన్య, చంద్రరాశి సింహం. సూర్యోదయం 5:56, సూర్యాస్తమయం 5:35. ఈరోజు సర్వ ఏకాదశి, తులా సంక్రమణం తెల్లవారుజామున 3:47. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.